నిన్న రాత్రి విజయవాడలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆ పలక అవన్నీ పగలగొట్టి, ఎందుకంటే ఎస్సీలకి ఇచ్చిన ప్రామిస్ 300-350 కోట్లే. తర్వాత అందరి నాయకుల్ని కూర్చోబెట్టి ఆయన లిమిట్ లేదు, మీరు ఎంతనా పెట్టుకోండి, మీరు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలంటే దానికి అన్ని ఫండ్స్ ఇస్తానని చెప్పి దానికి ఆఖరికి 500 కోట్లు చిల్లర ఆ విగ్రహాన్ని ఖర్చు పెట్టి ఎక్కడ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అటువంటి బ్రహ్మాండమైన అంబేద్కర్ గారి విగ్రహం కట్టారు. ఎందుకంటే అది ఇవాళ కుళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే మనం చేయలేకపోయాం, ఇంతమంది చిన్న విగ్రహానికి వాళ్ళు ఇచ్చింది 150 కోట్లకు ఇంతమునుపు అప్పుడు ప్రామిస్ చేశారు, వాళ్ళు అది చేయలేకపోయారు. మరి అంత గొప్పగా చేసిన దాని మీద వాళ్ళకి మంచి పేరు వచ్చేస్తుంది. ఎస్సీ ఎస్టీలు కూడా వాళ్ళందరూ మరి జగన్ గారినే నమ్ముకుని వాళ్ళతోటే ఉండిపోయారు పార్టీలో. వాళ్ళందరిలో చీలికి తేవాలనే ఉద్దేశంలో పెదాలు ప్రయత్నం చేశారు కానీ జరగలేదు. మరి మరి ఆ విధంగా కష్ట సాధించుకోవాలని చెప్పి వెనక నుంచి మరి ఎంకరేజ్ చేయకపోతే జరగదు. ఆయన వెనక నుంచి ఎంకరేజ్ చేసే తండ్రి కొడుకులు ఇద్దరు ఎంకరేజ్ చేయబట్టే ఆ విధంగా జరిగింది. దాన్ని నిజంగా యావత్ భారతదేశంలో ఉన్న ఎస్సీలు అందరూ కూడా ఇవాళ ఖండిస్తున్నారు, ఇంత అన్యాయం ఇంకోటి ఉండదని. ఎందుకంటే ఇవాళ మేము 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాం. రామారావు గారు ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. మరి ఆయన్ని కూడా చాలా గౌరవంగా మరి రాజశేఖర రెడ్డి గారిని ఎలా చూస్తామో ఎన్టీ రామారావు గారిని అలాగే చూస్తాం. ఆయన ఒక గొప్ప వ్యక్తి. అందువల్ల ఎక్కడ ఏ చిన్న విషయం కూడా ఎప్పుడు జరగలేదు. మరి ఇది ఓ బ్యాడ్ సంస్కృతి తీసుకొచ్చారు. ఇటువంటిది రాజకీయాల్లో మంచిది కాదు. ఎందుకంటే మీరు ఏం చేశారు ఇప్పుడు ఇవాళ చెప్పుకోవడానికి ఏం లేదు. డైవర్షన్ వాళ్ళ పెన్షన్ ఒకటి ఇస్తున్నాడు తప్ప, మరి అమ్మోడు అన్నాడు అందులో క్లియర్గా, అమ్మ నీకు నీ పాప నీకు 15, బాబు నీకు 15, నీకు 15, నీకు 15, అయ్య బాబు నీకు 18, ఇలా చెప్పుకుంటూ పోయారు. కానీ ఫెయిల్ అయిపోయారు. అదేవిధంగా రైతు భరోసా ఫెయిల్ అయిపోయారు, విద్యాదీవెన ఫెయిల్ అయిపోయారు, గ్యాస్ సిలిండర్లు ఫెయిల్ అయిపోయారు, బస్సులు ఫెయిల్ అయిపోయారు. ఇచ్చిన సూపర్ 6లోనే సూపర్ 5 అప్పుడు పోయి ఒక్కటే జరిగింది. అందువల్ల దాన్ని ఏదోలాగా పబ్లిక్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంలో ఇటువంటివి చేసి పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయాలని చూస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు. ముందు ముందు ఇటువంటివి చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి తప్పుడు పనులు చేయడం మంచిది, రాజకీయాల్లో మంచిది కాదని చెప్పి నేను మరలా అందరికీ తెలియజేసుకుంటున్నాను.